నాకు సార్ అయితే తనూజాని అయితే పైకి లేపుతాడు. ఎందుకు తనూజ ఏడుస్తున్నావు అంటే, నిన్న నేను కావాలనే కళ్యాణ్ ఓడిపోవడం వల్ల నేను కెప్టెన్ అయ్యాను అని చెప్పేసి అంటున్నారు సార్ అంటే, ఎవరన్నారమ్మా అంటే మీరే అన్నారు సార్ అని చెప్తుంది అనమాట తనూజ. నేనెక్కడ అన్నానమ్మా, అలా అనుకునే వాళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చాను, నువ్వు కష్టపడి గేమ్ ఆడావు, కళ్యాణ్ మీద ఆధారపడకుండా నీ కష్టంతో నువ్వు గేమ్ ఆడావు, అందువల్ల నువ్వు గెలిచావు అని చెప్పి నేను నేను సపోర్ట్ చేస్తున్నాను. అయినా నువ్వు ఏడవడం ఏంటమ్మా, మీ అమ్మ ఎంత కష్టపడి నిన్ను పెంచింది, అంత ధైర్యంగా ఉన్న ఆడ ఒక ఆవిడ నిన్ను ఇంత దాకా తీసుకొచ్చింది, సావిత్రి కూతురివి నువ్వు, ఎలా ధైర్యంగా ఉండాలి, అసలు ఆ కన్నీళ్ళు అనేది అస్సలు పెట్టుకోవద్దు, నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉండి నీ ఆట అనేది నువ్వు నిరూపించుకోవాలి తనూజ, అంతేగాని ఇలా చిన్నపిల్లలాగా ఏడుస్తారా చెప్పు, నువ్వు స్వయం కృషితోనే గేమ్ ఆడావు, నీకై నువ్వే కష్టపడి కెప్టెన్ అయ్యావు, అంతేగాని ఎవరో ఓడిపోవడం వల్ల నువ్వు కెప్టెన్ అవ్వలేదు, సరేనా, నేను ఆ మాట కూడా అనలేదు అని చెప్పి నాకు సార్ అయితే అంటాడు. ఇంక అస్సలు ఏడ్చొద్దమ్మా, ధైర్యంగా గేమ్ ఆడు నువ్వు, మీ అమ్మకి ఇచ్చిన మాట నిలబెట్టు నువ్వు అని చెప్పేసి నాకు సార్ అయితే తనూజకి చాలా ధైర్యం ఇస్తాడనమాట. ఇంకా తనూజ కూడా ఓకే సార్ నేను ఏడ్చను అని చెప్తుంది. నాకు సార్ అయితే తోలు తీసే దగ్గర తోలు తీస్తారు, సపోర్ట్ చేసే దగ్గర.